అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ CM Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా మనకు సంవత్సరానికి 13,500 రూపాయలు ఇచ్చేది rythu bharosa pm kisan కింద. ఇప్పుడు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ CM Chandrababu Naidu గారు రైతులందరికీ కూడా మనకు annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ annadata sukibhava పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు తప్పనిసరిగా ఉండాలి, ఇక గతంలో రైతు భరోసా pm kisan పొందుతున్న రైతులు తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలా, ఒకవేళ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదా అనే వివరాలని కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు గతంలో రైతు భరోసాను ఇప్పుడు అన్నదాత సుఖీభవగా మార్చడం జరిగింది. ఇక annadata sukibhava కింద మొదటి విడత డబ్బులు ఎంత ఇస్తారు, ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ CM Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టో సూపర్ 6 పథకాల్లో ఒక పథకంగా మనకు రైతులందరికీ కూడా మనకు గతంలో రైతు భరోసా pm kisan కింద ఉన్నటువంటి పథకాన్ని కాస్త annadata sukibhava మరియు pm kisan పథకాలుగా మార్చడం జరిగింది. ఇక ఈ annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆ హామీ ఏదైతే ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో, ఇక మనకు ఆ హామీని నెరవేర్చడానికి ఈ అన్నదాత సుఖీభవను పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇప్పటికే మనకు వెబ్సైట్లో కూడా గతంలో రైతు భరోసా వెబ్సైట్ ఉండేది. ఇప్పుడు ఆ రైతు భరోసా వెబ్సైట్ని కాస్త annadata sukibhava పథకంగా మార్చి annadata sukibhava పథకాన్ని అయితే చేయడం జరిగిందనమాట. ఇక ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు రెండు విడతల్లో 14,000 రూపాయలు, అంటే విడతకు 7,000 రూపాయలు చొప్పున రెండు విడతల్లో 14,000 రూపాయలను annadata sukibhava కింద ఇస్తారు. ఇక pm kisan కింద మూడు విడతల్లో సంవత్సరానికి విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలు. ఈ 14,000 మరియు 6,000 రెండు కలుపుకుంటే annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయల సాయం అయితే అందుతుంది. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతు భరోసా pm kisan పథకాల ద్వారా రైతు భరోసా ద్వారా 7,500 రూపాయలు, ఇక pm kisan ద్వారా 6,000, మొత్తం చూసుకుంటే 13,500 రూపాయలనైతే రైతులకైతే ప్రతి సంవత్సరము కూడా విడుదలైతే చేసేదనమాట. ఇప్పుడు ప్రభుత్వం భారీగా ఈ rythu bharosa pm kisan సాయాన్ని అయితే పెంచింది. ఇక రైతు భరోసా పేరును కూడా మార్చి మనకు అన్నదాత సుఖీభవగా మార్చి మనకు ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుందన్నమాట. ఇక ఈ పథకానికి మీరు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? ఆల్రెడీ ఇప్పటికే rythu bharosa pm kisan డబ్బులు పడుతున్న వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే గతంలో rythu bharosa pm kisan డబ్బులు పడుతున్న వారైతే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక జూలై 1వ తారీఖు నుంచి కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ annadata sukibhava పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రైతులు, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులందరూ కూడా మీరు ఈ annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీ యొక్క Aadhaar card, ration card, bank account తో పాటు భూమి పాస్బుక్ అనేది తీసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో జూలై 1వ తారీఖు నుంచి కూడా మీరు ఈ annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకుంటే మొదటి విడత annadata sukibhava మరియు రైతు భరోసా పథకాల ద్వారా రైతు భరోసా pm kisan పథకాల ద్వారా ఈ రైతు భరోసాను రద్దు చేసి అన్నదాత సుఖీభవను తీసుకురావడం జరిగింది. annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పకుండా మొదటి విడత కింద annadata sukibhava పథకం ద్వారా 7,000 రూపాయలు, pm kisan పథకం ద్వారా 17 విడత 2,000 రూపాయలు, మొత్తం చూసుకుంటే 9,000 రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా జమ చేయడానికి మన ఏపీ CM Chandrababu Naidu గారు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక జూలై 1వ తారీఖు నుంచి కూడా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈ annadata sukibhava పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు తప్పకుండా జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు pm kisan అనమాట. ఈ pm kisan డబ్బులు అలాగే annadata sukibhava డబ్బులు రెండు జమ కావాలి అంటే తప్పకుండా మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ ఫోన్కు వచ్చే ఓటీపీ ద్వారా మీరు ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. ఒకవేళ ఇలా వీలు కాదు, మాకు చేత కాదు, మేము చేసుకోలేమనుకుంటే తప్పకుండా మీరు మీ యొక్క మీ సేవా సెంటర్కి కానీ ఏదైనా మీ సేవా సెంటర్కి వెళ్ళాలంటే అక్కడ వేలిముద్ర అనేది మీరు వేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ అనేది తీసుకుని వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు వేలిముద్ర అనేది పెడితే మీకు ఈకేవైసీ పూర్తవుతుంది. ఇది చాలా తెలియని వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే ఇప్పుడు అందరి దగ్గర మొబైల్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి మీ మొబైల్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ ఫోన్కి వచ్చే ఓటీపీ నెంబరు 4 సీక్రెట్ నెంబర్లు వస్తాయి, అవి ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఏది ఏమైనా కానీ రైతులందరికీ కూడా వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా ఈ annadata sukibhava మరియు pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు 9000 రూపాయలను విడుదల చేయనున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu గారు అయితే ప్రకటించారనమాట. మీరు దరఖాస్తు చేసుకోవాలంటే 1వ తారీఖు నుంచి దరఖాస్తు చేసుకోవాలి. అలాగే గతంలో దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే అందజేస్తామని కూడా ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. కొత్త వారందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మనకు తర్వాత వచ్చేసారి నుంచి కూడా మీకు రెండో విడత మనకు annadata sukibhava కింద మొదటి విడత 7000, pm kisan కింద 2000, మొత్తం 9000 రూపాయలు అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాకే నేరుగా జమ చేయనున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేయబోతోంది. అలాగే ఈ పథకాల ద్వారానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు pm kisan మరియు అన్నదాత సుఖీభవాలే కాకుండా మనకు ఏదైతే పంటలు నష్టపోయినప్పుడు పంట నష్టపరిహారం, పిఎం ఫసల్ బీమా యోజన పథకం కింద మనకు పంట నష్టపరిహారం, ఇలా అనేక పథకాలను అయితే అందించబోతుంది. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఈ డబ్బులన్నీ కూడా రావాలంటే మీరు ముందుగా అర్హత ఉండి దరఖాస్తు చేసుకోవాలి. మనకు అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. 5 ఎకరాల పైన ఉంటే ఈ పథకాలు వర్తించవు. అంతేకాకుండా తప్పకుండా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఈ annadata sukibhava మరియు pm kisan కింద మొదటి విడత 9000 రూపాయలు అయితే వస్తాయి. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.